ఢిల్లీలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంశం ఏఐసీసీ పరిధిలో ఉందని, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటామని అన్నారు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలన్న అంశంపై తనతో మాట్లాడవద్దని రాహుల్ గాంధీ ఒక ఎంపీకి చెప్పారని ఆయన స్పష్టం చేశారు. స్థానిక ఎన్నికలు బీసీ రిజర్వేషన్లతోనే నిర్వహిస్తామని, ఫార్ములా రేస్ కార్ కేసులో కేటీఆర్ అరెస్టు తప్పదని, నిధుల దుర్వినియోగంపై తమ వద్ద పూర్తి సాక్ష్యాలు ఉన్నాయని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
అధ్యక్షుడు ఢిల్లీలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మీడియాతో చిట్చాట్ సందర్భంగా ఆయన తెలంగాణకు సంబంధించిన అంశాలపై కూడా మాట్లాడారు. ప్రధానంగా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి విషయానికి సంబంధించి కూడా ఆయన ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డిపై కూడా చేస్తున్నటువంటి అంటే వ్యతిరేక పార్టీ కార్యక్రమ వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించిన మాటల్ని ఏఐసిసి తీసుకుంటుంది, మా పరిధిలో లేదు అంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి సీనియర్ నేత, ఎమ్మెల్యే, ఆయన సీఎం రేవంత్ రెడ్డిపై కూడా చేస్తున్నటువంటి ఘాటు వ్యాఖ్యలు అనేది ప్రధానంగా పార్టీల పార్టీలో చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా ఇటు ప్రతిపక్షాలకు ప్రధాన అస్త్రంగా మారింది అని చెప్పొచ్చు. ఈ క్రమంలో కూడా ఆ ఈ టీపీసీసీ ఏదైతే క్రమశిక్షణ కమిటీ కూడా పలుమార్లు సమావేశమైనప్పటికీ కూడా ఆయన వ్యవహారాన్ని ఎటు తేల్చుకోలేక తర్జన భర్జన పడుతున్న పరిస్థితి నేపథ్యంలో కూడా ఆ ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలో చేసినటువంటి కామెంట్స్ అనేది చర్చనీయాంశంగా మారాయని చెప్పొచ్చు. అయితే ఆ ఆయన అంశానికి సంబంధించి అంటే రాజగోపాల్ రెడ్డి అంశానికి సంబంధించి రాహుల్ గాంధీ దృష్టికి కూడా ఒక ఎంపీ తీసుకెళ్లారు. కానీ రాజ రాజగోపాల్ రెడ్డి వ్యవహారం తనకు చెప్పొద్దు, నాకు సంబంధం లేదంటూ కూడా రాహుల్ గాంధీ స్పష్టం చేసినట్టు కూడా ఆయన చిట్చాట్ లో కూడా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడారు. సో ఈ నేపథ్యంలో కూడా మరొక కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఫార్ములా ఈ కార్ రేసులో ఖచ్చితంగా ఏదైతే కేటీఆర్ జైలుకు పోవడం ఖాయం అంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా దసరా తర్వాత అరెస్టులు ఉంటాయంటూ కూడా స్పష్టం చేసిన పరిస్థితి. ఈ క్రమంలో కూడా ఇటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశానికి సంబంధించి కూడా కాళేశ్వరం ప్రాజెక్టు లో ఇటు ఎన్డీఎస్ఏ రిపోర్ట్, అదేవిధంగా ఏదైతే ఇటు పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ల ఆధారంగా సిబిఐ ఈ రోజు నుండి విచారణ ప్రాథమిక విచారణ ప్రారంభం మొదలుపెట్టింది. సో ఈ నేపథ్యంలో కూడా ఆ విచారణకు సంబంధించి కూడా అంటే తప్పు చేసిన వారికి ఎవరికైనా శిక్ష తప్పదంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. మరోవైపు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రెండు రోజుల్లో ఖచ్చితంగా ఒక జీవోని తీసుకొస్తామంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అక్టోబర్ నాలుగు ఏదైతే ఈ బీసీసీలకు సంబంధించిన అంశానికి సంబంధించి అక్టోబర్ నాలుగు నుండి ఇరవై రెండు మంది అబ్జర్వర్లతో కూడా ఒక ఆ కమిటీ మొత్తం పర్యటిస్తారంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. అయితే ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి కూడా ఎలక్షన్ ముందు పద్నాలుగు రోజుల ముందు ఈ ఫోన్ ట్యాపింగ్ రికార్డు మాత్రమే దగ్గర ఉంది. సో మొత్తం అవన్నీ ధ్వంసం చేశారు. కాబట్టి కేటీఆర్ జైలుకు పోవడం అనేది ఫార్ములా ఈ అరెస్ట్ లో కావచ్చు, అదేవిధంగా మిగతా విషయంలో కావచ్చు, ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా చర్యలు ఉంటాయంటూ కూడా ఆయన ఆయన స్పష్టం చేశారు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఆ సిబిఐ విచారణ విషయంలో కూడా బీజేపీకి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే అప్పుడు మాకు అంటే సిబిఐకి అప్పచెప్తే రెండు రోజుల్లో తేలుస్తామంటూ కూడా స్పష్టం చేసిన నేపథ్యంలో కూడా ఆ వ్యవహారంలో కూడా చిత్తశుద్ధి లేదు. ఖచ్చితంగా సిబిఐ నిష్పక్షపాతంగా వ్యవహరించాలి, ఖచ్చితంగా దోషుల్ని శిక్షించాలంటూ కూడా స్పష్టం చేశారు. అదేవిధంగా సిబిఐకి సంబంధించి గతం అంటే రాహుల్ రాహుల్ గాంధీ సిబిఐని వ్యతిరేకించిన నేపథ్యంలో కూడా తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి సిబిఐని ఆహ్వానించారు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారానికి సంబంధించి. ఈ క్రమంలో కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసే పరిస్థితి ఉంది. ఇంకోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కూడా సర్వేలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు తీరుతామంటూ కూడా స్పష్టం చేసే పరిస్థితి. ప్రధానంగా రాజగోపాల్ రెడ్డి వ్యవహారం కావచ్చు, అదేవిధంగా ఇటు ఆ ఈ ఫార్ములా కేసు వ్యవహారం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన వ్యవహారాల్లో మాత్రం కీలక వ్యాఖ్యలు అయితే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ అయితే చేశారు. యశిరేఖ.
శ్రీనివాస్.